అమ్మాయిలు, అమరావతి కృష్ణారెడ్డి గారు వచ్చేసారు, త్వరగా రండి.
ఏయ్ పదండి పోదాం.
ఏం బాబు, లడ్డు వేలం పాటకి ఎంతమంది వస్తారు?
ఏమో సార్ తెలీదు, మేమైతే మన ఏరియాలో వాళ్ళందరినీ పిలిచాం సార్.
మిగతా ఎవరైనా వస్తారామో వెయిట్ చేద్దామా?
ఇంకేం వస్తారో సార్, చెప్పిన టైం కూడా దాటిపోయింది.
ఎందుకని రారంటారు?
ఏమో మేము పిలకాలని చెప్పి రారేమో సార్.
నేను ఒక్కడనే ఉంటే వేలం పాట ఎట్ట అవుతుంది బాబు?
అట్టయితే మీరు కూడా వెళ్ళిపోతారా సార్?
ఓకే, నేను పిలుస్తా అని చెప్పు, అందరూ వస్తారు.
పిలుచుకొని వస్తాం సార్.
సరే, తొందరగా రండి.
సార్ వచ్చేస్తున్నారు సార్. నమస్కారం సార్.
నమస్తే సార్. ఏం బాబు, మన వాళ్ళందరూ వచ్చారు కదా, వేలం పాట మొదలు పెట్టండి, అందరూ కూర్చోండి.
ఓకే సార్, అలాగే కూర్చోండి. చేస్తున్నావా?
దేవుడి పాట వెయ్యి రూపాయలు.
చలపతి పాట రెండు వేలు, సురేష్ పాట మూడు వేలు,
రమేష్ నాలుగు వేలు,
రమ ఐదు వేలు, విమల ఆరు వేలు,
గోపి ఏడు వేలు,
నందకిషోర్ పాట పదివేలు.
నందకిషోర్ పదివేలు ఒకటోసారి, నందకిషోర్ పదివేలు రెండోసారి, నందకిషోర్ పదివేలు రెండోసారి.
అమరావతి కృష్ణారెడ్డి పాట లక్ష రూపాయలు.
అమరావతి కృష్ణారెడ్డి గారి పాట లక్ష రూపాయలు ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
మన ఊరు లడ్డు వేలం పాట లక్ష రూపాయలు.
బాబు ఆపరా.
సార్, మూడు కేజీల లడ్డు లక్ష రూపాయలు పడేయండి సార్. అదే లక్ష రూపాయలకి యాభై కేజీల లడ్డు వస్తుంది కదా.
చూడు నందకిషోర్, లడ్డు చిన్నదై ఉండొచ్చు, దీని వెనుక పెద్ద ఆశయం ఉంది. ఈ వేలం పాటలో వచ్చిన డబ్బులు విజయవాడ వరద బాధితులకు ఇస్తున్నారు. చిన్నవాళ్ళైనా వీళ్ళ పెద్ద మనసు అయ్యే వీళ్ళది.
Thank you sir.
మంచి మనసున్న వీళ్ళని పెద్ద మనుషులుగా మనం ఆశీర్వదిద్దాం.
నిజమే సార్ మీరు చెప్పింది. లడ్డూని వేలం వేసే వాళ్ళందరూ కూడా వీళ్ళని ఆదర్శంగా తీసుకొని విజయవాడ వరద బాధితులకి డబ్బు పంపిస్తే ఎంత బాగుంటుందో కదా.
చాలా బాగా చెప్పావు గోపి,
అంతేకాదు సార్, ఈ సంవత్సరం Vinayaka chaturthi పండుగను వాళ్ళు జరుపుకోకపోయినా మన ఊరి వినాయకుని ప్రసాదాన్ని వాళ్ళకి మనం అందిస్తున్నాం సార్. ఎంత అదృష్టం సార్ మనకి.
చాలా బాగా చెప్పావు గోపి. మన ఊరి వినాయకుడి ప్రసాదం విజయవాడ వాళ్ళకి.
మన ఊరి వినాయకుని ప్రసాదం లక్ష రూపాయలు.
Thank you sir.
వినాయకుడి చేతిలో ఉన్న laddu prasadam మనందరికీ. బాబు పూజారి పిల్లమ్మ హారతి తీసుకుందాం.
పూజారి గారు అందరు హారతి తీసుకోండి.
ఈ పిల్లలు చేసిన ఆలోచన మంచిది. లడ్డు వేలం పాటలు వచ్చిన డబ్బుని విజయవాడ వరద బాధలకి ఇవ్వటం అనేది ఇది ప్రతి ఒక్కరికి అదృష్టం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లడ్డు వేలం పాట వచ్చే డబ్బుని విజయవాడ వరద బాధకు ఇస్తే అది మనకి మానవతా ధర్మం, మనకు ఆదర్శం.
ఈ వీడియో ఎవరికైనా ఇన్స్పిరేషన్గా అవుతుంది అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.